హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది order process. Direct shop visit చేసి తీసుకుంటాము అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావాలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, అంటే అప్స్టేర్లో ఉంటుంది. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ మీరు వాట్సాప్ చేశారంటే మేము సెండ్ చేస్తాము. కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదండి, చాలా మెసేజెస్ ఉంటున్నాయి, సో హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది. సో అందుకని ఓన్లీ ఆన్ వాట్సాప్ మెసేజెస్ అనమాట. మెసేజ్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ వచ్చేసి 8 వరకు ఉంటుంది షాప్ వచ్చేసి. అండ్ మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to evening 7 అనమాట. Sundays and festivals no messages, no calls. ఇది ఆర్డర్ ప్రాసెస్ అయితే. ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నాను neck piece, same neck piece చూపిస్తున్నాను. ఇవన్నీ మన హ్యాండ్ స్టాక్. ఇవి కూడా మీరు డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ నెక్ పీస్ చూపిస్తున్నాను అనమాట. చాలా హైలైట్ ఉంది. నెక్ పీస్ అనాలో లేదంటే బ్లాక్ బీడ్స్ అనాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుందండి. డైమండ్ రెప్లికా, అచ్చంగా డైమండ్ ఉన్నట్టు. ఇదంతా ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి లీఫ్ వచ్చింది, ఇక్కడ బ్లాక్ బీడ్స్ వస్తుంది, ఇటువైపు చైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట మనకి. ఒకవైపు బ్లాక్ బీడ్స్ అమెరికన్ క్రిస్టల్ తోటి కట్టుతీగ, ఒకవైపు చైన్ మైక్రో ప్లేటెడ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇలాగా డాలర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది అసలు, ఎంత ఎలిగెంట్ ఉందో కదా, చాలా చాలా హైలైట్ ఉందండి. అచ్చంగా డైమండ్ ఉన్నట్లు ఉంది కదా, చాలా చాలా బాగుంది, ఎలిగెంట్ పీస్ అనమాట. సో ఇలా వస్తుంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. హుక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకేంటంటే అడ్జస్ట్మెంట్ లింక్స్ ఇక్కడ వరకు, ఇంకా కిందకి కావాలి అన్న పెట్టుకోవచ్చు. ఇలా లింక్స్ ఉన్నాయి కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా ఎలిగెంట్ అండి, ఎక్సలెంట్ పీస్ అనమాట. అండ్ దీంతో పాటుగా నేను బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నాను. ఇవి రీస్టాక్ చేసేసాను ఇవాళ. మోస్ట్లీ అన్నీ రీస్టాకే, శారీ రీస్టాకే, బ్యాంగిల్స్ రీస్టాకే అనమాట. రీస్టాక్ చేసాను, గుర్తుపట్టారా ఈ బ్యాంగిల్స్? రీసెంట్గా నేను వీడియోలో అప్లోడ్ చేశాను. 4 బ్యాంగిల్స్ వచ్చేసి ప్రైస్ అయితే ఇప్పుడు రంజాన్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. అది కూడా ఆఫర్ ఎలా ఇవ్వగలుగుతున్నానంటే నేను ఇవి ఫుల్ బల్క్ ఆఫ్ తెచ్చాను అనమాట, చాలా తెచ్చాను. లాస్ట్ టైం ఇవి అప్లోడ్ చేశాను కదా, అది చూసి చాలా వరకు అడిగారు, కాంటాక్ట్ అయ్యారు, బట్ స్టాక్ లేకుండా అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇప్పుడు ఎక్కువ ఆర్డర్ పెట్టడంతో వాళ్ళు కూడా రంజాన్ స్పెషల్గా మనకి ప్రైస్ అనేది తగ్గించి ఇచ్చారు. సో నేను మీకు కూడా ప్రైస్ తగ్గించేస్తున్నాను. చూడొచ్చు, చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. ఇలా సింపుల్గా ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ వందు అంటే ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలి అన్న చూడొచ్చు, ఎంత క్లాసీ ఉంది. డైమండ్ లుక్ వచ్చేస్తుంది, అచ్చంగా డైమండ్ ఫినిషింగ్తో ఉంటాయన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. డైమండ్ సెట్స్కి వాటికైనా చాలా హైలైట్ లుక్ ఉంటుంది. అండ్ దాంతో పాటుగా ఇయర్ రింగ్స్ ఇవి విడిగా చూపిస్తున్నాను. దీంట్లో ఎమరాలు, రూబీ రెండు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడైతే నేను మీకు రూబీ చూపిస్తున్నాను. ఎమరాల్ కూడా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ ఇది స్టడ్ అండి. ఇది వచ్చేసి విక్టోరియన్ లాక్ స్టడ్ అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ పీకాక్ చుట్టూ పురివిప్పుకున్నట్లు, అచ్చంగా పురివిప్పుకున్నట్లు ఇలా వస్తుంది. చాలా హైలైట్ ఉంది ఇయర్ రింగ్ అయితే. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఈరోజు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్సే పెట్టుకున్నాను నేను. టూ సెట్స్ కూడా సింపుల్గా ఇలాంటి శారీస్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ శారీ వచ్చేసి ఇదనమాట. అండ్ శారీ అయితే ఇదండి, లెనిన్ శారీ. శారీ మొత్తం కూడా మొత్తం ప్యూర్ లెనిన్ శారీ. శారీ వచ్చేసి పక్కా లెనిన్ అండి. అఫీషియల్ లుక్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. చిన్న ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా క్లాసీగా ఉంటుంది, చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది అనమాట. శారీ అయితే మనకు మొత్తం కూడా ఇలా లీఫ్ డిజైన్లో వచ్చింది. బ్లాక్ కలర్ బేస్కి అంతా లీఫ్ డిజైన్లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఆనియన్ పింక్లో వచ్చేసింది అనమాట. చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. అండ్ దానికి తగ్గట్లుగా పళ్ళు కూడా చాలా చాలా రిచ్ లుక్ ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు ఎంత బాగా రిచ్ లుక్ ఇచ్చున్నారు అనేది. చాలా రిచ్ లుక్ ఇచ్చున్నారు, హైలైట్ లుక్ ఉంది. పళ్ళుకి ఏంటంటే ఇక్కడ మళ్ళీ టెసల్స్ కూడా ఇచ్చున్నారు. అలా మొండిగా వదిలేయకుండా చాలా బాగుందన్నమాట. ఇలా టెసల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొంచెం క్లాసీ లుక్ ఉంది. శారీ సూపర్ హైలైట్ అండి. ఇది ఇంతకుముందు నేను చాలాసార్లు సేల్ చేశాను, తెచ్చాను. బట్ రీసెంట్గా నేనేంటంటే ఇది షాప్లోకి వేసుకొని వస్తున్నాను. ఇది అప్పటి బ్లౌజ్ నాది. సో వేసుకొని వస్తుంటే చాలామంది చూసి అడిగారనమాట నన్ను, మీరు ఇది రీస్టాక్ చేయొచ్చు కదా, ఎందుకు తీసుకురావట్లేదు, వీడియో చేయొచ్చు కదా అని చెప్పి. సో లోకల్స్ అడిగారని చెప్పి మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. బెంగళూరు, విజయవాడ, వైజాగ్, చెన్నై ఇట్లా చాలా చాలా ప్లేసెస్ నుంచి అండి మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే అంత దూరం నుంచి మేము ఎవరీ టైం రాలేం కదా, సో వీడియోస్లో పెట్టండి, ఇలాంటివి కూడా మేము తీసుకుంటాము, రీస్టాక్ అయినా సరే మాకు కావాలి, చాలా బాగుందని చెప్పి అడిగారు. సో అందుకని చెప్పి మళ్ళీ రీస్టాక్ చేశాను. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా హైలైట్ అయిందండి, చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ఇది 3D design అండి. ఇక్కడ గోల్డ్ కలర్ ఉంది చూడండి, ఇది కూడా 3D design. శారీకి బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ బ్యాక్ సైడ్ కూడా. శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. సూపర్ హైలైట్. దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ అయితే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. శారీలో బ్లౌజే నేను డిజైన్ చేసుకున్నాను. శారీలో బ్లౌజ్ పీస్ ఏదైతే ఇచ్చారో అది సేమ్ తీసేసుకొని నెక్కు వచ్చేసి బ్లాక్ కలర్ పైపింగ్ పెట్టి శారీలో క్లాత్ కొంచెం కట్ చేసి హ్యాండ్స్కి అయితే తీసుకున్నాను. నెక్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ వచ్చేలా పెట్టుకున్నాను.
అండ్ బ్యాక్ నెక్ సింపుల్గా ఇలా స్టార్ నెక్ ఇచ్చి పైపింగ్ విత్ హ్యాంగింగ్స్తో తీసేసుకున్నాను అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాం, అంటే స్టిచ్చింగ్తో కావాలి అన్న మేము చేసిస్తాం అనమాట. And only on princess cut అండి, నార్మల్ ఉండదు. Only on princess cut, long frocks, crop tops, blouses ఏది కావాలి అని మేము కస్టమైజ్ చేసిస్తాము. శారీ అయితే సూపర్ కదా, చాలా ప్రీతి ఉంది, మంచి అఫీషియల్ లుక్ ఉంది, చాలా క్లాసీ ఉంటుందన్నమాట. చాలా చాలా క్లాసీ ఉందండి శారీ, ఒక రేంజ్లో ఉంది, ఒక డిగ్నిటీ తోటి, ఒక అఫీషియల్ లుక్. ఇంకా టీనేజర్స్కి కానైతే ఇంకా క్లాసీ ఉంటుంది, ఎంత క్లాసీ అంటే అంత క్లాసీగా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సేమ్ ఆనియన్ కలర్ బ్లౌజ్, ఇలా లైన్స్ అయితే వస్తాయి బ్లౌజ్కి. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఇలా సేమ్ బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి ఏంటంటే పెద్దదిగా ఇచ్చున్నారు. మీరు ఇదే బ్లౌజ్ పీస్ తీసుకొని బ్లౌజ్ మొత్తం టోటల్ డిజైన్ చేసుకున్నా బాగుంటుంది. ఇలా డిజైన్ చేసుకుంటే నాకైతే ఇలా నచ్చింది, ఇలా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంది అనిపించింది. కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తామండి. మళ్ళీ మళ్ళీ అడిగారు అని చెప్పి రీస్టాక్ చేశాను, లిమిటెడ్ స్టాక్ ఉంది. జస్ట్ మన దగ్గర 250 శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట స్టాక్. ఎవరికి కావాలి అన్నా తొందరగా కాంటాక్ట్ అవ్వండి. Thank you.